హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి June నెల జీతాలు పెన్షన్లకి లైన్ క్లియర్ అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఒకసారి ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ముఖ్యంగా మే నెల జీతాలు పెన్షన్లు June మొదటి వారంలో అయితే రావటం జరుగుతుందండి. అయితే వీటికి సంబంధించి 1వ తేదీన కొన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకి, అంటే వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా వెటర్నరీ డిపార్ట్మెంట్ వారికి, మున్సిపల్ డిపార్ట్మెంట్ వారికి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి మాత్రమే అయితే ఈ యొక్క జీతాలు పెన్షన్లు అయితే మే నెలకు సంబంధించి జమ అయ్యాయండి. ఇక 2వ తేదీ సాయంత్రం బిల్లుల్లో అయితే కదలిక రావడం జరిగింది. పెన్షన్లకు సంబంధించి ఒక 50% వరకు కూడా ఈ యొక్క బిల్లుల్లో కదలిక వచ్చినప్పటికీ కూడా 2వ తేదీ జమ కాలేదు. 3వ తేదీ ఉదయం 9 గంటల నుంచి అయితే 8 గంటల 30 నిమిషాల నుంచి ఈ విధంగా 9 గంటల నుంచి కూడా జమ కావడం అయితే ప్రారంభమైంది. అయితే ఎక్కడా కూడా ఎవరికి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఎక్కడా జీతాలు కానీ పెన్షన్లు కానీ ఎవరికి కూడా అంటే ఏ జిల్లాకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఎవరికి జమ కాలేదండి. అక్కడక్కడ కొన్ని బిల్లులు మాత్రమే అయితే జమ అవుతున్నాయి. ఈ పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు ఎప్పుడు జమ అవుతాయి అన్న విషయానికి వచ్చినట్లయితే మనకి 5వ తేదీ పూర్తి స్థాయిలో అయితే జీతాలు పెన్షన్లు జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్గా అయితే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఏపీ ఖజానాకి 4,000 కోట్ల రూపాయలు అయితే రానున్నాయి కాబట్టి ఈ విధంగా 4వ తేదీ సాయంత్రం అయితే ఈ యొక్క డబ్బులు అనేది ఏపీ ఖజానాకు చేరుతాయి. 5వ తేదీ పూర్తి స్థాయిలో జీతాలు కానీ పెన్షన్లు కానీ పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయి. మొత్తానికైతే ఈ యొక్క మే నెల జీతాలు పెన్షన్లు అయితే 5వ తేదీ లోపల పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్గా అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.